రక్షణ పొంది దేవాతి దేవుడు యేసయ్యా మానవ జన్మ.
ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేసేదనని ప్రభువైన యేసుక్రీస్తు తెలియజేస్తా ఉన్నాడు.
నువ్వేలా నేను చేస్తా, నువ్వేలా నేను చేస్తా.
నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప ఎవరును తండ్రి యొద్దకు ప్రవేశించడానికి మార్గం లేదని ప్రభువైన యేసుక్రీస్తు సెలవిస్తా ఉన్నాడు. ఆయనే మార్గం అండి, సత్యమైన దేవుడు, జీవమైన దేవుడు. ఈ లోకంలో ప్రతి ఒక్క మానవుడు పుట్టిన మొదలుకొని చనిపోయేంత వరకు ప్రయాసపడుతూనే ఉన్నారు. ఎందుకోసం ప్రయాసపడుతూ ఉన్నారు? మన జీవనోపాధి కోసము, మన కుటుంబం సాగాలని, మనం బాగుండాలని, మనం ఒక స్థాయిలో ఉండాలని ప్రతి ఒక్కరు ప్రయాసపడుతూ ఉన్నారండి. అయితే ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి. మీరు ఎంతగా ప్రయాసపడుతున్నారు, మీకు ఎంత భారం ఉందో, మీ భారము, మీ వేదన, మీ బాధ అంతా తొలగించేది నేనే అండి. మరి నా యొద్దకు వస్తే మీకు విశ్రాంతి కలుగజేస్తాను. నా యొద్దకు వచ్చినట్లయితే మీకు శాంతి, సమాధానం, నెమ్మది కలుగజేస్తాను. ప్రతి మానవుడికి బాధ లేని వాళ్ళు ఎవరూ లేరండి. ప్రతి ఒక్కరు ఏదో ఒక బాధతో కుమిలిపోతూనే ఉంటారు. అయితే ప్రేమ, సంతోషము, సమాధానం ఇచ్చే దేవుడు ఆయన దగ్గరికి వచ్చినట్లయితే నీ హృదయంలో నెమ్మది కలుగుతుంది. ఆయన సన్నిధిలో ఉన్నట్లయితే నీకు సంతోషం ఉంటుంది. ఆయన సన్నిధిలో నీ బాధను దేవునికి చెప్పుకున్నట్లయితే నీ ప్రతి బాధ, వేదన అన్నీ తీసివేసేది దేవుడే. అందుకనే ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచినట్లయితే నీవును నీ ఇంటి వారిని రక్షింపబడతారు. ఏం చేయాల్సిన అవసరం లేదండి. దేవా, నేను పాపిని, నా పాపాలు క్షమించు, నా హృదయంలో నెమ్మది కలిగించేయి, నా హృదయంలో సంతోషం లేదయ్యా, నాకు సంతోషం ఇవ్వు, నా కుటుంబాన్ని కాపాడు, నా పిల్లల్ని కాపాడు అని దేవుణ్ణి అడిగినట్లయితే ఆయన నీ మాటలు అంగీకరిస్తాడు. ఆయన నీ హృదయంలో గొప్పది నెమ్మది ఇస్తాడు. ఆయన నీకు నిత్యమైన సంతోషం కలగజేస్తాడు. లోకంలో ప్రతి ఒక్కరు కూడా ప్రేమ అనేది కోల్పోతున్నారు. ప్రేమ లేని జీవితం జీవిస్తున్నారు. ఈ లోకంలో మానవుల ప్రేమ కొద్ది కాలమే ఉంటదండి. అయితే దేవాతి దేవుడు శాశ్వత కాలం ప్రేమించే దేవుడు. అందరూ విడిచిపెట్టినప్పటికీ విడిచిపెట్టని దేవుడు అండి. దేవుడు నమ్ముకున్నట్లయితే ఆయన నీవు మరణించేంత వరకు నీకు తోడుగా ఉంటాడు. ఆయన తోడు నీకున్నట్లయితే నీ ప్రయాణాల్లో నువ్వు ఎక్కడికి వెళ్తున్నా నీ రాకపోకలను దేవుడు నిన్ను కాపాడుతాడు. ఎటువంటి ప్రమాదం కలగకుండా దేవుడు నీకు తోడుగా ఉంటాడు. లోకంలో ఉదయం లేచిన మొదలుకుని ప్రతి ఒక్కరు ప్రయాణిస్తూనే ఉంటారు. మరలా ఇంటికి తిరిగి క్షేమంగా వస్తామో లేదో నమ్మకం లేని పరిస్థితులు. అయితే ఆ దేవుడు తోడు ఉన్నట్లయితే సురక్షితంగా నువ్వు నీ ఇంటికి రాగలవు. సురక్షితంగా దేవుడు నిన్ను కాపాడగలడు. ప్రభువా, నన్ను కాపాడు, నా రాకపోకలందు తోడుగా ఉండు, నా ఉద్యోగ బాధ్యతలు తోడుగా ఉండు అని దేవుణ్ణి అడిగినట్లయితే దేవుడు నీ ప్రతి ఆశను నెరవేర్చేవాడుగా ఉన్నాడు. నీ కోరికను, నీ ఆలోచన యావత్తును దేవుడు సఫలపరిచేవాడు. కాబట్టి ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుని యందు విశ్వాసం ఉంచండి. అప్పుడు నీ పాపములు క్షమించబడి నువ్వు రక్షింపబడతావు.
ఎవరో తెలుసా యేసయ్యా, చెబుతా నేడు వినవయ్యా, వెలచవి పెట్టవక పరివొచ్చి రక్షణ పొందయ్యా. చెబుతా నేడు వినవయ్యా, వెలచవి పెట్టవక పరివొచ్చి రక్షణ పొందయ్యా. దేవాతి దేవు యేసయ్యా, మానవ జన్మ చాలయ్యా, నాకు యేసయ్యా, మానవ జన్మ తెగులయ్యా, మరణించారు మరణించారు నీ పాపలవై మోచనకై, నీ పాపలవై మోచనకై. ఎవరో తెలుసా యేసయ్యా, పుట్ట నేడు వినవయ్యా, పెడతవి పెట్టవ తొలప రక్షణ పొందయ్యా. హల్లెలూయా.
రాజాది రాజా రవికోటి తేజ రమణీయ సామ్రాజ్య పరిపాలక. రాజాది రాజా రవికోటి తేజ రమణీయ సామ్రాజ్య పరిపాలక. విడువని కృపణాలు స్థాపించెనే సీయోనులోనున్న స్తుతుల సింహాసనమును. విడువని కృపణాలు స్థాపించెనే సీయోనులోనున్న స్తుతుల సింహాసనమును. రాజాది రాజా రవికోటి తేజ రమణీయ సామ్రాజ్య పరిపాలక. వర్ణన కందని పరిపూర్ణమైనని మహిమ స్వరూపమును నా కొరకే త్యాగము చేసి వర్ణన కందని పరిపూర్ణమైన మహిమ స్వరూపమును నా కొరకే త్యాగము చేసి కృపా సత్యములతో కాపాడుచున్నావు దినమెల్ల నీ కీర్తి మహిమలను నేను ప్రకటించెదా.
ఇట్రా, అక్కడ నిలబడు. అట ఆంటీ వాళ్ళని అటు తీయొద్దులే, అటు తీయొద్దు.
కృపా సత్యములతో కాపాడుచున్నావు దినమెల్ల నీ కీర్తి మహిమలను నేను ప్రకటించెదా.
పడుతుంది.
రాజాది రాజా రవికోటి తేజ రమణీయ సామ్రాజ్య పరిపాలక. రాజాది రాజా రవికోటి తేజ రమణీయ సామ్రాజ్య పరిపాలక.
విజయవాడలో కూడా ఆ సువార్త చేసే సమయంలో మేము బెంజి సర్కిల్ అని ఒకటి ఉంటుంది మధ్యలో, బెంజి సర్కిల్. ఆ బెంజి సర్కిల్లో సువార్త చేయాలనే ఆలోచన వచ్చింది. దేవుడు ఎందుకో సువార్త చేయాలనిపించింది. ఎమ్మటే సువార్త చేయట కొరకై నేను, తర్వాత విజయవాడలో ఉన్న ఇద్దరు సహోదరీలు, తర్వాత పాస్టమ్మ, తర్వాత ఇంకొక పిల్లోడు, ఇంకొంతమంది కలిసి అక్కడికి వెళ్ళాం. జోనా కూడా ఫుల్ హైవే. దేవుని సువార్త వర్ణించాల వాళ్ళకి, ఎలా ప్రకటించాలి దేవుని సువార్త వాళ్ళకి? వారు దేవుని యొక్క సన్నిధిలో ఉండాలి. చీకటిలో, మరణాంధకారములో, అంధకారంలో వెళ్తున్న ప్రజలు రక్షించబడిన ఉద్దేశంతో అక్కడనే స్టాండ్ వేసి ఇంకా ప్రార్థన స్టార్ట్ చేసినాం. ఇంకా సువార్త పాట పాడుతూ ఉంటే ఒక్కసారిగా సిగ్నల్ వేస్తే ఆగిపోతాయి అన్నీ. అక్కడ మేము ఉండి సువార్త పడిస్తూ ఉన్నాం, పాటలు పాడుతూ ఉన్నాం. అందరూ మా వైపే చూస్తూ ఉన్నారు, అందరూ మా వైపే చూస్తూ ఉన్నారు. ఈ జోనా కూడా పాట పాడుతున్నాడు, వాడు పాడుతుంటే వాడికి ఇంకా చూస్తూ ఉన్నారు. అలా పాట అయిపోయిన తర్వాత సువార్త చెప్పి అంత అయిపోయిన తర్వాత ఒక బ్యాంకులో ఉన్న ఒక ఆమె, ఒక సహోదరి పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చింది. వచ్చి, అయ్యా ఈ దినాల్లో ఎవరయ్యా అట్ట చేసే సువార్త, ఇంత ఇంత ధైర్యంగా, ఇంత ధైర్యంగా ఎవరు చేస్తారే సువార్త? మీరు, నేను చూడలేదు అసలు విజయవాడలో ఇలా చేసే వ్యక్తులను, మీరు ఇంత బాగా చేస్తున్నారంటే ఉన్నంతకాలం ప్రభు కొరకు బ్రతకాలమ్మా, దేవుని సేవ చేయాలా అని చెప్పి ఆ అమ్మాయికి ప్రార్థన చేసి మరలా ఇంకొకసారికి వెళ్ళి స్టాండ్ వేయడం జరుగుతూ వచ్చింది. నిజంగా మనం సువార్తను వర్ణించే వ్యక్తులుగా నీవు నేను ఉంటే దేవుడు కార్యం జరిగించి కృప చూపించి మనల్ని వాడుకుంటాడు. ఆయన భయపడకూడదు, సిగ్గుపడకూడదు. చివరి దినాల్లో మనం ఎంత పరిచర్య చేస్తే అంత ఉంది చేయాల్సింది. కాబట్టి మనం ఆధారపడాలి, సహాయం చేసే కృపను దేవుడు కలిగించాలి. నిన్న మార్కాపూర్లో కూడా ఒక వ్యక్తి కరపత్రాలను పంచుతూ ఉన్నాడు. మార్కాపూర్లో ఫుల్ బిజీ.
చాలా బిజీగా ఉంది రోడ్డు అంతా, చాలా బిజీ. క్రిస్మస్ కోసం అందరూ వచ్చారనుకుంటా, యాత్ర కూడా జరుగుతూ ఉంది. అతను నిలబడి అందరి కరపత్రం పంచుతున్నాడు, అందరి కరపత్రం. అట్లాంటి వాళ్ళని ఎవరు పట్టించుకోరు. అలాంటి వాళ్ళని ఎవరు పట్టించుకొని అతనికి సహాయం చేసి ఏదైనా కానుకిచ్చి ఏమి చేయరు. అదే పెద్ద పెద్ద పాస్టర్లు వచ్చి ఇంటికి వస్తే వాళ్ళకు వేల వేల రూపాయలు ఇస్తారు. వీళ్ళు ఈ బ్యాచ్ విశ్వాసులు కూడా మామూలు లేరమ్మా. విశ్వాసులు కూడా ఎట్టున్నారంటే ఎవరిని ప్రేమించాలో ఎవరిని ఓదార్చాలో కూడా తెలియని పరిస్థితి ఉంది అసలు. నిజంగా నేను అనుకున్నా, ఇలాంటి వాళ్ళని ఎందుకు ఎంకరేజ్ చేయరు, ఇలాంటి వాళ్ళని ఎందుకు ప్రోత్సహించరు అనుకొని ఒకరోజు అతని ఇంటికి పిలిపించి, ఎక్కడో తిరుగుతూ ఉంటే ఇంటికి బండి మీద నేనే తీసుకొచ్చి అన్నం పెట్టి బైబిల్స్ ఇచ్చి కొన్ని కరపత్రాలు ఇచ్చి కొంత కానుకిచ్చి పంపించా. మనం వాళ్ళను ప్రోత్సహించాలి. అందుకే దేవుడు అన్నాడు, నా నామమున గిన్నెడు చన్నీళ్ళు ఇస్తే మనుషులకు నేను అన్యాయస్తుని కాదన్నాడు. ఎవరిని ప్రేమించాలో, ఎవరిని ఆదరించాలో, ఎవరికి మనము కానుకివ్వాలో నేర్చుకోవాలా. అప్పుడు మనము సంఘము దీవించబడుతుంది, మనం కూడా ఆత్మీయంగా బలపడతాం. కాబట్టి ఆలోచన చేసుకుందాం, అలాంటి వారి విషయంలో చర్య తీసుకో. అందుకే కదా మొన్న ఇంతకుముందు ఒక ఆయన చేతులు రమేష్, అప్పుడు తీసుకొచ్చాం ఆయన్ను. ఆ రమేష్ అన్నను కూడా తీసుకొచ్చి ఇక్కడ మనము పరామర్శించి ఆయన కావాల్సింది కొంత సంఘమంతా ఆ దినాల్లో సాయం చేస్తూ వచ్చింది. ఇప్పటికీ ఫోన్ చేస్తూ ఉంటాడు ఆయన. ఇప్పటికీ మొన్న 4 రోజుల క్రితం కూడా ఫోన్ చేశాడు. ఆయన ఏమైనా డబ్బులు ఉన్నాయంటే పంపిస్తూ ఉంటా. దేవుడు నాకు ఇచ్చింది నాకు వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి దేవుని యొక్క సేవ మనం సువార్త పడించే కొలది దేవుడు మనల్ని దీవిస్తూనే ఉంటాడు. నాలుగోది చెప్పండి. నాలుగోది ఏంటంటే ప్రేమించాలి, ఇతరులు మనం ప్రేమించాలి. ఈ 4 లోపాలు నీలో ఉన్నాయేమో దేవుడి దగ్గర సరి చేసుకుందాం. క్షమాపణ అడుక్కుందాం ప్రభు దగ్గర. దేవా క్షమించయ్యా, నా జీవితంలో నేను ఈ క్రిస్మస్ నెలలో ఒక్కరోజు కూడా మా ఇంట్లో మీటింగ్ పెట్టుకోలే, సువార్త నేను ప్రకటించలేదు, ఇతరులకు నేను సాయం చేయలేక ప్రేమించలేకపోయాను అని అడిగి దేవుడి అసలు 2000 ఈ దినాల నుంచి అయినా తీర్మానం చేసుకో. ఇంకా మిగిలిపోయింది ఏమిలే, చాలా సందర్భాలు ఉన్నాయి. నీ యొక్క ఇంటిలో నీవు ఒక సాక్షిగా ఉండాలి. నీవు ప్రభు కొరకు సాక్షిగా ఉండి దేవుని కొరకు సాక్షిగా ఉంటే, అన్యుల మధ్య నువ్వు సాక్షిగా ఉండి నీవు దేవుని కొరకు జీవించే అనుభవం నువ్వు కలిగి ఉంటే అప్పుడు దేవుడు సాయం చేయ. చెప్పిన వాక్యంను బట్టి మనము వాళ్ళ దగ్గరికి వెళ్దాం, ప్రార్థన చేసుకుందాం. మోకరించండి.